బ్రాహ్మణ చక్రపాణి ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి కూడా డిస్క్రిమినేషన్ని పాటించడం అనేది చట్ట విరుద్ధం. అది చట్టాలను లెక్క చేయనట్టు లెక్క చేయని తనము, రాజ్యాంగాన్ని గౌరవించని తనంగానే భావించాల్సి ఉంటుంది. దట్టు ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఇట్లాంటి డిస్క్రిమినేషన్ పాటించడం కంప్లీట్ ఆయన భారత రాజ్యాంగం పట్ల కానీ చట్టాల పట్ల కానీ ఏమాత్రం గౌరవం లేదు అనే విషయాన్ని ప్రస్ఫుటంగా అర్థం చేయించిన వ్యక్తి, అందులో మనువాద భావజాలం గల వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా కేవలం ఈ డిస్క్రిమినేషన్లో కాదు, ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో కూడా ప్రభుత్వాన్ని మోసం చేసిండు కేవలం మనువాద భావజాలంతోనే. నేను బ్రాహ్మణుని, నన్ను నన్ను ఎవ్వరు అడగరు, ప్రభుత్వం కూడా నా కొమ్ము కాస్తుందని చెప్పేసి అనే ఒక ధీమతోనే రెండు ప్రభుత్వ ఉద్యోగాలు ఏకకాలంలో చేయడం జరిగింది. కాబట్టి కమిటీ ఇక్కడ ముడుమాల్ దళిత న్యాయ పోరాట కమిటీ ఉన్న మేమైతేనేమి మిగతా అందరం కూడా ఈ యొక్క విషయాన్ని చాలా అవసరమైన అంశంగా భావించి ఆయన సస్పెండ్ చేసేదానికి లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం. ఈ ప్రాసెస్లో కూడా మీడియా మిత్రులదైతేనేమి మిగతా ప్రజానికం అయితేనేమి ఇదే మద్దతు మాకు ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాం.